ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థిక నిర్వహణను క్రమబద్ధీకరించే లక్ష్యంతో ప్రభుత్వ కార్యాలయాలు, డీడీఓలు, ట్రెజరీలకు బిల్లులు సమర్పించడానికి ఒక ఒక నిర్దిష్ట క్యాలెండర్ను నిర్ధారించింది. ఈ నూతన విధానం ప్రకారం వివిధ రకాల బిల్లులను నెలలో వేర్వేరు తేదీల్లో మాత్రమే సమర్పించాలి. దీని పూర్తి వివరాలు. ఇక ఈ కేటగిరీలోని బిల్లులు అత్యంత ప్రాముఖ్యత మరియు అత్యవసరం కలిగినవి. వీటికి ఎలాంటి కాలపరిమితి లేదు. నెలలో ఏ రోజునైనా ట్రెజరీకి సమర్పించవచ్చు. అవేంటంటే రాజ్యాంగబద్ధ సంస్థలు అంటే రాజ్భవన్, High court కు సంబంధించిన బిల్లులు, అలాగే న్యాయపరమైన బిల్లులు అంటే కోర్టు తీర్పుల ద్వారా చెల్లించాల్సిన మొత్తం ప్రభుత్వ న్యాయపరమైన ఖర్చులు, అలాగే ప్రభుత్వ ఆర్థిక బాధ్యతలు, తీసుకున్న అప్పులు, వార్షిక చెల్లింపులు మరియు వడ్డీ చెల్లింపులు, అలాగే అత్యవసర విధులు, ఎన్నికల నిర్వహణ ఖర్చులు, ప్రభుత్వ పరీక్షల ఖర్చులు, ప్రోటోకాల్ ఖర్చులు, అలాగే ప్రభుత్వ ఉద్యోగి మరణించినప్పుడు చెల్లించే అంత్యక్రియల ఖర్చులు, ప్రకృతి వైపరీత్యాల సహాయక చెల్లింపులు, ఏసీ బిల్లులు మరియు ఉద్యోగుల మెడికల్ అడ్వాన్సులు, అలాగే నూతన పెన్షనర్లు, కొత్తగా పదవి విరమణ పొందిన వారికి చెల్లించే మొదటి పెన్షన్. ఇక ఈ స్లాట్ ప్రధానంగా పెండింగ్లో ఉన్న బకాయిలు మరియు ప్రత్యేక వేతనాల కోసం కేటాయించబడింది. అలాగే సప్లిమెంటరీ జీతాల బిల్లులండి. ఇవి ఏవైనా కారణాల వల్ల రెగ్యులర్ జీతంతో పాటు అదనంగా చెల్లించాల్సిన మొత్తం. వీటితో పాటు డిఏ ఎరియర్స్, పిఆర్సీ ఎరియర్స్ వంటి గత బకాయిలన్నీ ఈ సమయంలోనే పెట్టాలి. అలాగే సంక్షేమ పథకాలు, అన్ని సంక్షేమ శాఖల ద్వారా అందించే స్కాలర్షిప్లు, స్టైఫండ్లు మరియు పీడీ అకౌంట్ ద్వారా చెల్లించే జీతాలు. అలాగే ఉద్యోగుల వ్యక్తిగత క్లెయిమ్లు ఈ నెల పదకొండవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు. ఈ స్లాట్ పూర్తిగా ఉద్యోగుల వ్యక్తిగత పొదుపు, రుణాలు మరియు ఇతర బడ్జెట్ సంబంధిత బిల్లుల కోసం నిర్దేశించబడింది. వీటిలో బడ్జెట్ సంబంధిత బిల్లులు అంటే జీతాలు కాకుండా ఇతర బడ్జెట్ కేటాయింపులకు సంబంధించిన బిల్లులు, అలాగే ఉద్యోగుల పొదుపు మరియు రుణాలు, జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎస్ క్లెయిమ్లు, ఉద్యోగులు తీసుకునే రుణాలు మరియు అడ్వాన్సులు, అలాగే ఇతర పీడీ అకౌంట్ చెల్లింపులు అంటే జీతాలు మినహా పర్సనల్ డిపాజిట్ పీడీ అకౌంట్ల నుండి చేసే ఇతర చెల్లింపులు, అలాగే జీతాలు, పెన్షన్లు మరియు ఇతర రెగ్యులర్ చెల్లింపులండి ఈ నెల పదహారవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు. ఇది అత్యంత కీలకమైన మరియు పెద్ద కేటగిరీ. రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు మరియు లబ్ధిదారులకు సంబంధించిన చెల్లింపులన్నీ ఈ సమయంలోనే ప్రాసెస్ చేయబడతాయి. వీటిలో ముఖ్యమైనవి రెగ్యులర్ పెన్షన్లు మరియు జీతాలు అంటే ఉద్యోగుల నెలవారీ జీతాలు, పదవి విరమణ పొందిన వారి పెన్షన్లు, అలాగే ఉద్యోగుల పథకాలు, ప్రభుత్వ ఉద్యోగుల బీమా పథకం, జిఐఎస్, కుటుంబ సంక్షేమ నిధి వంటివి. అలాగే సిబ్బంది చెల్లింపులు, వర్క్ ఛార్జ్ ఎస్టాబ్లిష్మెంట్ సిబ్బంది, వృత్తి నిపుణులు, ఇతర కాంట్రాక్ట్ ఉద్యోగుల వేతనాలు, అలాగే గౌరవ వేతనాలు, హోంగార్డులు, అంగన్వాడీ కార్యకర్తలు, విఆర్ఓల గౌరవ వేతనాలు, అలాగే సంక్షేమ చెల్లింపులు, సామాజిక భద్రతా పెన్షన్లు, వృద్ధాప్య వితంతు వికలాంగుల పెన్షన్లు, బియ్యం, విద్యుత్ వంటి సబ్సిడీలు. అలాగే అన్ని స్థాయిల అధికారులకు జారీ చేసిన ముఖ్య సూచనలండి. ఈ కొత్త షెడ్యూల్ ప్రకారం సిటిజన్ చార్టర్ సవరించబడింది. అలాగే బిల్లులు సమర్పించాల్సిన చివరి రోజు సెలవు దినం అయితే ఆ తర్వాత వచ్చే పని దినాన సమర్పించవచ్చు. అలాగే సంబంధిత డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ అధికారుల అధికారులు ఈ షెడ్యూల్ను ఖచ్చితంగా పాటించాలి. అలాగే ట్రెజరీల director, pay and accounts officer తమ కింద స్థాయి అధికారులకు బిల్లులను నిర్దేశిత సమయంలో పాస్ చేయడానికి అంతర్గత మార్గదర్శకాలు జారీ చేయాలి. ఈ షెడ్యూల్ వివరాలను అన్ని ప్రభుత్వ కార్యాలయాల కలెక్టరేట్, తహసీల్దార్, మండల అభివృద్ధి కార్యాలయాలు నోటీసు బోర్డులపై ప్రదర్శించాలి. అలాగే A P Centre for Financial System and Services ఈ షెడ్యూల్కు అనుగుణంగా సిఎఫ్ఎంఎస్లో సిస్టమాటిక్ ఫిల్టర్లను అమలు చేయాలి. అలాగే ఈ షెడ్యూల్ ప్రకారం చెల్లింపులు జరగడం అనేది రాష్ట్ర ఆర్థిక వనరులు లభ్యతకు లోబడి ఉంటుంది. అంటే ప్రభుత్వ ఖజానాలో నిధులు అందుబాటులో ఉంటేనే చెల్లింపులు జరుగుతాయి. ఇక సంబంధిత అధికారులందరూ ఈ షెడ్యూల్ను కఠినంగా పాటించాలని ప్రభుత్వం ఆదేశించింది.